అది గురుగారు పక్కనండి.
ఒకసారి ఆగండి.
రే ఎదరికెళ్ళకు.
ఉన్నారమ్మా. తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి మన ఆరిమిల్లి రాధాకృష్ణ గారు, మన రాధాకృష్ణ గారి ఎన్నికల గుర్తు సైకిల్ సైకిల్. ప్రతి రైతన్నకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు, ప్రతి రైతన్నకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు మన తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఉచితంగా వస్తాయమ్మా. వృద్ధాప్య పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలకు.
వాయిస్ ఇంకేమంటదా? రండి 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 రండి.
ఆరిమిల్లి రాధాకృష్ణ గారి చల్లని నీడలో క్యాంపర్ వెనకాల ఫాలో అవ్వాలండి. దయచేసి ముందు ఎవరు వెళ్ళొద్దండి. బైకులన్నీ కూడా దయచేసి సార్ క్యాంపర్కి సైడ్ ఇవ్వాలండి దయచేసి.
దయచేసి ఎవరున్న సిఎస్ఎఫ్ లోకి ఎవరికి వెళ్ళండి. కార్యకర్తలు అందరూ కూడా క్యాంప్ వెనకాల ఉండాలి. దయచేసి బైక్స్ అన్ని బైక్స్ అన్ని వెనకాల ఉండాలి. దయచేసి.
ఇల్లందరిపాడు గ్రామంలో గతంలో జరిగినటువంటి అభివృద్ధి కన్నా ఎక్కువగా అభివృద్ధిని ఈరోజు చేసి చూపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు మన పెద్దలు స్వర్గీయ రాంప్రసాద్ గారి ఏ విధంగా ఈ గ్రామానికి పనిచేశారో మనందరికీ తెలుసు. అదేవిధంగా కూడా మీ అందరికీ కూడా ఈరోజు ఈ గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తానని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రైతు సోదరులందరికీ కూడా ఒకటే చెప్తున్నాం, మీ ధాన్యం ఎక్కడ కావాలంటే అక్కడ అమ్ముకునే విధానాన్ని తీసుకొస్తాం. ఐకేపీ సెంటర్ ద్వారా మీరందరూ కూడా ఎప్పుడైతే పూర్వం ఐకేపీ సెంటర్లు ఉన్నాయో ఐకేపీ సెంటర్లు పెడతాం. మాయిశ్చర్తో పని లేదు, మీరు ధాన్యం కోసిన వెంటనే గట్టు మీద నుంచి మిల్లుకి వెళ్ళిపోతుంది. ఏ మిల్లుకి కావాలంటే ఆ మిల్లుకి తోలుకుంటాం. ఆ విధంగా విధానాన్ని తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి ఉంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అంటూ వస్తే మన భూములు కూడా మనకుండవు, మన పట్టాలన్నీ లాక్కుంటాడు. ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంట, అదో యాక్ట్ తీసుకొచ్చాడు. మీ పాస్ పుస్తకాలు మీ దగ్గర ఉండవంట, మీ అడంగలు మీ దగ్గర ఉండదంట. ఈరోజు అన్ని ఆన్లైన్ చేసి మీకు జిరాక్స్ కాపీ ఇస్తాడంట, ఆయన బొమ్మ వేసుకుని ఇస్తాడంట. ఇవన్నీ కూడా తాకట్టు పెట్టి ప్రపంచ బ్యాంక్కి అప్పులు తీసుకుని మనం పరిపాలిస్తాడంట. లేకపోతే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఈరోజు అమలవుతుంటే ఆ భూమి మనం ఎవరికైనా భూమి రిజిస్టర్ చేసుకుంటే మనకు దస్తావేజులు ఇస్తారు కదమ్మా, ఆ దస్తావేజులు ఎవరంటే ఇంకా వీళ్ళే ఉంచుకుని దస్తావేజులు మనకి జిరాక్స్ కాపీ ఇస్తాడంట. అంటే ఎవడైనా అమ్మేసుకోవచ్చు, ఎవడైనా కొనేసుకోవచ్చు మన భూములు. ఆ విధంగా యాక్ట్ని తీసుకొచ్చాడు. మరి అందరూ జాగ్రత్తగా ఉండాలి. మన భూములు ఉండవు, మన ఇల్లులు ఉండవు, అన్నింటినీ కూడా దోచుకుంటారు ఈ ప్రభుత్వం వస్తే. మరలా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కేంద్రంలో మోడీ గారు వస్తే మనకన్నీ కూడా రాష్ట్రం బాగుంటుంది, మన గ్రామం బాగుంటుంది. అందరూ కూడా మే పదమూడు జరిగేటటువంటి ఎన్నికల్లో సైకిల్ గుర్తు, కమలం గుర్తు, అసెంబ్లీ అభ్యర్థిగా నాకు సైకిల్ గుర్తు, పార్లమెంట్ అభ్యర్థి శ్రీనివాస వర్మ గారు కమలం గుర్తు. మొదటి ఓటు కమలం గుర్తుకు వేయాలి. రెండో ఓటు గులాబీ రంగు ఈవీఎం ఉంటుంది. రెండో నెంబర్ సైకిల్ గుర్తు మీద నొక్కి మీరందరూ కూడా అఖండ మెజార్టీ చేకూర్చాలని, ఇల్లందరపాడు గ్రామంలో అత్యధిక మెజారిటీ మీరు అందరూ కూడా ఇవ్వాలని ఈ సందర్భంగా ఇల్లందరపాడు గ్రామస్తులందరినీ కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.